నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాను, వాళ్ళు చూడండి గీ బ్యా గీ బ్యా షాక్ అవుతారు కాసేపు ఆగితే మీరు.
షాక్ అయ్యారా?
ఇప్పుడైతే సిటీలో కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని పల్లెటూర్లలో కూడా ఇలాంటి లాంతర్లు లేవు. జస్ట్ చేతులు అయితే కడుక్కున్నాను. సో
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానంటే ఒక చిన్న షూట్ అయితే వెళ్తున్నాను. అది కూడా కర్నూలు దగ్గర ఒక చిన్న పల్లెటూరు ఉంటే అక్కడికి వెళ్తున్నాను. ఆ ఊరి పేరు వచ్చేసి ఐజా అన్నమాట. ఐజా అంటే మీకు ఆల్రెడీ గుర్తొచ్చేసి ఉంటుంది, పల్లెటూరు కుర్రాళ్ళు. పల్లెటూరు కుర్రాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను అనమాట. నన్ను పికప్ చేసుకోవడానికి అయితే కారు వచ్చేసింది. ఇదిగోండి నా లగేజ్ అయితే పెట్టుకున్నా, పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాను. సరే ఇంకైతే బయలుదేరుతున్నాము. బయలుదేరే ముందు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ చూసుకోండి, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది కదా, ట్రాఫిక్ అయితే ఎక్కువ ఏం లేదు.
సో ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే షూట్ లొకేషన్ కి అయితే వచ్చేసాను. షూట్ లొకేషన్ తో పాటు ఈ ఈ హౌస్ మీరు ఎక్కడ చూసుంటారు, చాలా వీడియోస్ లో చూసుంటారు. అదేనండి మన పల్లెటూరు కుర్రాళ్ళు వీడియోస్ లో అయితే మీరు చాలా వీడియోస్ లో చూశారు. సో చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. బయట నుంచి మనం ఒక పల్లెటూరులో ఉన్న వైబ్ అయితే వచ్చేసింది కదా. నిజంగా ఇది పల్లెటూరేనండి. మీకు ఆల్రెడీ కోళ్ల సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి అనుకుంటాను. సో ఇంటి లోపలికి వెళ్లే ముందు ఇక్కడైతే మనకి ఒక చిన్న కాల్వ అయితే ఉంది. సో ఇక్కడ కాల్వలో దిగుదాం ఒకసారి. నేనైతే మా సైడు లేవు, ఎందుకంటే మా సైడ్ ఇంత పల్లెటూరు అయితే కాదు, నార్మల్ గా ఉంటుంది. సో జస్ట్ చేతులు అయితే కడుక్కున్నాను. సో ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం, మనం ఇంటి ఇంట్లోకి అయితే వెళ్దాం రండి. సో వెళ్ళడానికి కూడా దారి అయితే చాలా బాగుంది కదా. సో లోపలికైతే ఎంటర్ అయిపోదాం, వచ్చేసేయండి. ఇంకా లోపలికి వచ్చేస్తే ఆ మనం ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ అరుగు దగ్గర అయితే కూర్చోవచ్చు అనమాట. ఇక్కడ కూర్చొని ఏదైనా ఏదైనా మాట్లాడుకుంటూ కొన్ని సన్నివేశాలు ఇక్కడ చేసుకోవచ్చు. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఆ దాని తర్వాత వచ్చేసి ఈ డిజైన్ కూడా చూడండి. ఈ డిజైన్ చేసుకోవడం కూడా కదీర్ కదీర్ గారు మంచి డైరెక్టర్ కాబట్టి ఆ తన విజన్ తో ఇలా ఉంటే పల్లెటూరు వైబ్ వస్తది అని చెప్పి మంచి డిజైనింగ్ అయితే డిజైన్ చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి మనం వస్తే ఇది మొత్తం చెట్లు, ఇక్కడ చల్లగా అసలు గాలి అయితే మామూలుగా రావట్లేదు, చాలా పీస్ఫుల్ గా ఉంది మైండ్. ఇక్కడ ఉండి కనుక మనం స్క్రిప్ట్ వర్క్ రాసుకుంటే అసలు మంచి మంచి థాట్స్ అయితే వస్తాయి. సో ముందుకు వెళ్దాం. ఈ కిటికీలు కూడా చూడండి, పాతకాలపు కిటికీలు. సరే ఇలా ముందుకు వస్తే ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఇవ్వంగానే ఇక్కడ చూడండి, మనం చాలా వరకు ఇప్పుడైతే సిటీలో కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని పల్లెటూర్లలో కూడా ఇలాంటి లాంతర్లు లేవు. ఇక్కడే నేను చూస్తున్నాను ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత అది కూడా. సో వీళ్ళు వీడియోలన్నీ ఇక్కడే తీస్తారండి. ఇంకా ఇంటి లోపలికి అయితే వెళ్దాం.
ఎర్లీ మార్నింగ్ లేచి చలిమంట అయితే వేసుకున్నాం. ఒక వీడియో తీద్దాం అనుకున్నాం, అప్పుడే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. సో అది వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే షూట్ కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి మేము ముగ్గురం కలిసి ఎక్కడికి వచ్చామంటే ఇగో పచ్చని పొలాలు అనమాట.
లోపలికి తోలుకొచ్చాను.
ఈ పచ్చని పొలాలు అసలు ఏంటి అనుకోవచ్చు మీరు, మీరే గెస్ట్ చేయండి. సరే, మీరు గెస్ట్ చేసేసరికి లేట్ అవుతుంది కాబట్టి నేనే చెప్పేస్తాను.
అసలు ఏంటి
ఈ పొలాలు వచ్చేసి పామాయిల్ తోటలు అనమాట. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూడడం, పామాయిల్ తోటలు ఇలా ఉంటాయి అనేసి. మా వాళ్ళు చెప్పారు, ఇక్కడికి తీసుకొచ్చారు. సో వీటికి గింజలు ఉంటాయి అన్నమాట. గింజలు కాదు, కాయలు.
కాయలు ఉంటాయి, కాయలు ఉంటాయి.
సో గింజలు అంటే సన్ఫ్లవర్ ఆయిల్ చెట్టు నేను ఆల్రెడీ చూసేసాను, అవి గింజలు ఉంటాయి అన్నమాట వాటికి.
అది తీసేసాను ఎట్లుందంటే ఫస్ట్ తీసేసాను ఇంకా చాలా మీకు ఆయిల్ పెట్టండి లింక్ ఇట్లా
సో వీటికైతే కాయలు కాయలు చూద్దాము. రే సైలెంట్ ఉండండి, ఒరే సైలెంట్ ఉండండి, నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాను. వాళ్ళు చూడండి గీ బ్యా గీ బ్యా షాక్ అవుతారు కాసేపు ఆగితే మీరు షాక్ అవుతారు.
షాక్ అయ్యారా?
సో ఇక్కడ కొన్ని కాయలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను చూడండి.
సేమ్ కాయల్లాగా
ఈ బాటిల్ అన్నా కాస్త హెల్ప్ చేయొచ్చు, పట్టుకోవచ్చు కదా.
చెట్టు మీద పెడితే చెట్టు కూడా చేస్తుంటుంది.
ఇంకేమన్నా చెప్తే ఏదో ఒక వంక చెప్తానే ఉంటారు కానీ హెల్ప్ చేద్దాం అనుకోరు. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్ బ్లాక్ ఉన్నాయి కదా, ఇవేంటంటే చిన్న కాయలు అన్నమాట.
కాయలు,
అంటే ఇంకా అవి పాకానికి రాలేదు.
చిన్న కాయలు
సో పాకానికి వచ్చిన కాయలైతే ఇవి రెడ్గా ఉన్నాయి చూడండి, రెడ్.
పాకానికి రాలే, ఆయిల్కి రాలే, ఆరెంజ్.
సో దీని నుంచి వచ్చేసి మనకి పామాయిల్ అనేది వస్తుంది.
మధు
కొన్ని కాయలు అయితే తీసుకుందాం. సో ఇదిగోండి, ఇవన్నమాట పామాయిల్ కాయలు అయితే. సో చూడ్డానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా ఈ వీడియో. ఇంకా ఇక్కడ ఏమన్నా ఈ ఊర్లో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక మనకు ఛానల్లో ఖచ్చితంగా చూపిస్తాను. మీకు ఎంతమందికి తెలుసు పామాయిల్ చెట్లు, పామాయిల్ చెట్లు ఇలా ఉంటాయని ఎంతమందికి తెలుసు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం నా లైఫ్లో, ఇప్పుడే నాకు తెలుసు, వీళ్ళు చెప్పిన తర్వాతే తెలిసింది కాబట్టి ఇక నుంచి మనకు తెలిసిందే కాబట్టి ఎవరికైనా చెప్పొచ్చు పామాయిల్ చెట్లు ఇలా ఇలా ఉంటాయి అనేసి. సో ఇంకా లేట్ ఎందుకు, ఇంకా ఏమన్నా కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉన్నాయేమో చెట్లు చూద్దాం. ఇక్కడ ఊరు కూడా మీకు చూపిస్తాను. పల్లెటూరు చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఈ ఊరు బాగా నచ్చేసింది. ఇది వచ్చేసి కర్నూలు నుంచి ఐజాక్ వచ్చి ఐజా నుంచి ఈ ఊరికి రావాలి. సో ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా నేను చూపిస్తాను. పల్లెటూరు కుర్రాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళు చేసే వీడియోస్ ఎక్కడ చేస్తున్నారో అది కూడా చూపిస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఎక్కడ వేసినారు? లండన్ వేసినారా?
లండన్ కాదు,
సర్లే, ఏనా షూటింగ్ స్టార్ట్.
ఈ ఇల్లు అయితే హైలైట్ ఉంది కదా. చింతల మధు ఈడు ఈడు ఏడ చూసినా ఈడే ఉంటాడు సగం. అంత పల్లెటూరు వైబ్. హాయ్ చెప్పు.
ఆ నేను చెప్పాను కదా పల్లెటూరు కుర్రాళ్ళని చూపిస్తానని, అందులో నుంచి ఒకళ్ళు అయితే వచ్చేసారు ఆల్రెడీ. ఆ వీడియోస్ లో మీరు చూస్తుంటారు. సో పేరు వీరేష్, ఉమ్, వీరేష్ ఆల్రెడీ దాంట్లో ఏంటి పేరు?
దాంట్లో మింగేసమ్మ.
ఉమ్, ముంగి సమ్ముతోడు అంటారు. కానీ మంచి ఫన్ అయితే ఇస్తుంటాడు బ్రదర్ అయితే, చాలా అంటే చాలా బాగా చేస్తుంటారు. సో ఇంకా కదిర్ బాషా గారు రావాలి, అలాగే హరి రావాలి, రాజు, దేవేంద్ర, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పర్ష, ఆ ఇంకా ఐదు మంది రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియో పెడతాను చూడండి.
హాయ్. అయితే షూటింగ్ స్టార్ట్ చేసే ముందు ఒక ఫన్నీ వీడియో చేద్దామనేసి ఇక్కడ రెడీ అయితే చేస్తున్నారు. చూశారు కదా, నల్లగా మేకప్ అయితే వేస్తున్నారు. అప్పట్లో కూడా చాయ్ అయితే వచ్చింది. చాయ్ తాగేసి సీన్లో కూడా చాయ్ పెట్టుకొని ఒక అమ్మాయి అయితే పెళ్లి చూపులకైతే వస్తుంది. ఇదిగో నేను కూడా ఇక్కడ కనిపిస్తున్నాను నల్ల మేకప్ వేసుకొని.
సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. ఆ నేను పెట్టే ప్రతి వ్లాగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఈ వీడియోని ఎలా అయితే చూసి ఆదరించారో నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా మీరు చూసి అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి like and share, comment, subscribe చేసుకోండి. బాయ్.